అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. మొన్న ఈ మధ్య తిరుమలలో మహాపచారం జరిగిపోయింది. పరకామణిలో డబ్బులు కొట్టేశారు గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో. అంటే హుండీకి వచ్చేటటువంటి డబ్బుల్ని కొంతమంది ఉద్యోగులు దోచుకున్నారు. దాంట్లో ప్రధానంగా ఒక వ్యక్తిని పట్టుకున్నట్లుగా అతని దగ్గర నుంచి వంద కోట్లు వసూలు చేసి, ఇది కూడా ysrcp పాలనలోనే ఆ వంద కోట్లు పెద్దలు పనిచేసుకొని కేవలం డెబ్బై వేల రూపాయలు రికవరీ చేసినట్టుగా లోక్ అదాలత్లో ఆ కేసుకి క్లీన్ చిట్ ఇచ్చేశారు అనేది ఈ కూటమి అధికారంలోకి వచ్చిన ఒకటిన్నర సంవత్సరం తర్వాత వెలుగులోకి వచ్చింది. దానికి సంబంధించి ఎంత పుష్ చేయడానికి ప్రయత్నించినా జనాలు అసలు పట్టించుకోలే. మహాపచారం, మహాపాపం, తిరుమలలో ఏదో జరిగిపోయిందన్నా కానీ ప్రజలు అసలు దాని వైపు కూడా కన్నెత్తి చూడాల. ఎందుకనంటే మీరు పీకేది ఏమీ లేదు. ఒకవేళ మేము ysrcpని విమర్శించినా వాళ్ళ దగ్గర నుంచి బండబూతులు రావడం తప్ప మీరేమి నిందితులను అరెస్ట్ చేసేది లేదు, కేసులు పెట్టేది లేదు, దీని వెనక ఎవరున్నారనేది తీగలాగే ప్రసక్తే లేదు. కల్తీ లడ్డు విషయం సిబిఐకి వెళ్ళిపోయింది. అది ఎటు పోయిందో, అది ఏ గ్రహంలో ఉందో కూడా ఎవరికి తెలియదు. ఆంధ్రప్రదేశ్లో దేశ చరిత్రలోనే అతిపెద్ద స్కాము లిక్కర్ స్కామ్. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో బ్రాండెడ్ కంపెనీలని ఆరు శాతానికి కుదించి తొంభై నాలుగు శాతం అసలుకి ఊరు పేరు లేనటువంటి బ్రాండ్స్ అవి. ఇవన్నీ కూడా ఎక్కడ తయారు చేశారంటే ఇళ్లలో కూర్చొని స్పిరిట్లో కొన్ని ఎసెన్స్ కలిపి, నీళ్లు కలిపి కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసుకొని వాటికి ఒక బ్రాండ్ అతికిచ్చి, వాటికి ఒక హోలోగ్రామ్ అతికిచ్చి, ఒక కేసుకి రెండు వందల రూపాయలు, నూట యాభై రూపాయలు కమిషన్ తాడేపల్లి కొంపకిచ్చి వాటిని ప్రభుత్వ దుకాణాల ద్వారా అమ్మిచ్చారు అనేది జగమెరిగినటువంటి సత్యం. ఐదు సంవత్సరాల కాలంలో దాదాపుగా లక్ష రూప లక్ష కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అనేది ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో దీని మీద విచారణ మొదలు పెడతారు. నిందితుల్ని ఏ మూల దాక్కున్నా జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి న్యాయస్థానాల ముందు నిలబెట్టి ఇక వాళ్ళ జీవితంలో బయటకు వచ్చే సమస్య లేదు. ఈ మొత్తం కుంభకోణానికి మూల కారణం జగన్మోహన్ రెడ్డే. జగన్మోహన్ రెడ్డే ఈ లక్ష కోట్లు దోపిడీ చేశాడు. ఈ లక్ష కోట్ల రూపాయల మొత్తాన్ని కూడా బంగారంగా మలిచి విదేశాలకు తరలించారు అనేది ప్రజల యొక్క ఆరోపణ. అప్పటి తెలుగుదేశం పార్టీ కానీ ఇప్పటి కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పింది కూడా ఇదే, ఇది దేశంలోనే అతిపెద్ద కుంభకోణం. దాదాపుగా పదిహేను నెలలు అవుతుంది, దాన్ని కూడా అటకెక్కిచ్చేశారు.
ఆ కేసు మీద సిట్ అన్నారు, ఏసీబీ అన్నారు, ఏదేదో అన్నారు. ఏదో కొంతమంది ఆ బోడిలింగం గాళ్ళని తీసుకొచ్చి జైలుకి పంపించారు. వాళ్ళు కూడా బెయిల్ మీద బయటకు వచ్చేసారు. మొత్తం మీద కేసు నీరు గారిపోయింది. ఇది ఒప్పుకోవాల్సినటువంటి నగ్న సత్యం. ఈ కేసు వెళ్ళిపోయింది. ఇంకెవరన్నా ఇంకా ఈ కేసు ఉంది అనుకుంటే మీకంటే అమాయకులు ఇంకొకరు లేరు. కారణం ఏంటంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగల. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి విత్ ఇన్ డేలో మద్యం బాటిల్స్ ఏవైతే ఉంటాయో వాటిలన్నింటినీ సీజ్ చేసేయాలి, వాటిలన్నింటినీ ల్యాబ్ టెస్ట్కి పంపించాలి. ఎక్కడి నుంచి కొన్నారు, ఇది ఎక్కడ ఉత్పత్తి అయిందో, ఫ్యాక్టరీలు ఎక్కడ ఉన్నాయో ఆ ఫ్యాక్టరీని సీజ్ చేయాలి, ట్రాలీ చేసుకోవాలి. ఈ లిక్కర్ బాటిల్లో వచ్చినటువంటి కెమికల్ని ఆ ఫ్యాక్టరీలో ఉత్పత్తి అవుతున్న దాన్ని ట్రాలీ చేసుకొని ఆ ఫ్యాక్టరీ యజమానుల ద్వారా, ఆ ఫ్యాక్టరీ నిర్వాహకుల ద్వారా ఈ బాటిల్స్ మావి కాదు అని చెప్పించాలి. ఒకవేళ కాకపోతే అయితే ఇవి మావే అని చెప్పాలి. ఆ తర్వాత అసలు ఈ డమ్మీ ఫ్యాక్టరీలు ఎక్కడ పెట్టున్నారు అనేది రాబట్టి ఆ డమ్మీ ఫ్యాక్టరీలను మొత్తాన్ని కూడా సీజ్ చేయాలి. దానికి సంబంధించినటువంటి నిందితులు ఎవరున్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇది ప్రాపర్ ఇన్వెస్టిగేషన్. దాదాపుగా సంవత్సరం రోజుల పాటు ఆ వాసుదేవరెడ్డి అనేవాడిని అరెస్ట్ చేయాల. వీళ్ళు అరెస్ట్ చేస్తామనటం, వాడు హైకోర్టుకి వెళ్ళటం, వీడు అరెస్ట్ చేస్తామంటం, వాడు సుప్రీంకోర్టుకి వెళ్ళటం, ఇట్లా దాదాపుగా సంవత్సరం రోజులు సాగదీశారు. మిథున్ రెడ్డి కానివ్వండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానివ్వండి, ఇక ఆ గొట్టాంగాళ్ళు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, వీళ్ళందరూ కానీ ఎవరైనా కానీ దాదాపుగా సంవత్సరం రోజుల పాటు సాగదీసి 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 ఏదో జనాల కళ్ళనీళ్ళు దురవాలి కాబట్టి తీసుకొచ్చి కొద్ది రోజులు బొక్కలు వేశారు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చేసారు. ఇది ఒక తప్పుడు కేసు. ఎందుకని సాక్ష్యాధారాలు సేకరించడంలోనే ప్రభుత్వం విఫలమైంది. ఎవరైనా సరే ఒక పదో తరగతి చదువుకొని మినిమం నాలెడ్జ్ ఉన్నోడు ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసే విధానం ఏంటంటే, నేను ఇప్పుడు చెప్పాను కదా, ముందు మద్యం బాటిల్ని సీజ్ చేయాలి, ఎంతకు కొన్నారు, ఎంతకు అమ్మారు, ఇది కూడా వీళ్ళ దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ లేదు. కాబట్టి ఏంటంటే ఇది అటకెక్కేసింది, దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఎవరైతే ysrcp పాలనలో ఇలాంటి డమ్మీ ఫ్యాక్టరీలు, దొంగ ఫ్యాక్టరీలు పెట్టి స్పిరిట్ని, ఎసెన్స్ని, నీళ్ళని కలిపి మద్యాన్ని తయారు చేశారో వాళ్ళందరూ కూడా రెండు మూడు నెలలు సైలెంట్గా ఉన్నారు. ఆ తర్వాత ఎమ్మెల్యేల దగ్గర చేరిపోయారు. చేరిపోయి వాళ్ళకి ఆశ చూపి వాళ్ళని లొంగ తీసుకొని అధికారికంగా పార్టీలో చేరి మేము తెలుగుదేశం పార్టీ నాయకులమే అనిపించుకొని ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వాళ్ళ దందాలు ప్రారంభించారు. ఆ ఫ్యాక్టరీల నుంచే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే తప్పుడు ఫ్యాక్టరీల ద్వారా కల్తీ మద్యాన్ని ఉత్పత్తి చేయించాడో ఆ ఫ్యాక్టరీల నుంచే ఇప్పుడు మళ్ళీ కల్తీ మద్యం ఉత్పత్తి అవుతుంది అనేది నా లాంటి వాళ్ళకి స్పష్టంగా తెలిసినటువంటి నగ్న సత్యం. ఇందులో నేనేం మొహమాట పడను, భయపడను కూడా. ఎందుకని పదే పదే చెప్తున్నాం, ysrcp వాళ్ళని పార్టీలోకి తీసుకోకండి. గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి దోపిడీ అంతా ఇంతా కాదు. ముష్టివాడి బొచ్చులో పావలా బిళ్ళతో సహా వీళ్ళు దోచేసుకున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, వీళ్ళ విషయంలో కఠినంగా ఉండండి అని చెప్పి పార్టీని వేడుకున్నాం, ప్రభుత్వాన్ని వేడుకున్నాం. ఇంకంతకంటే ఇంకేం చేస్తాం? మీ కాళ్ళు కానీ పట్టుకోవాలా ఏంటి? చివరాఖరికి వాళ్ళు ఇంకొక రూపంలో వచ్చేసి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని మ్యానిపులేట్ చేసి ఏదైతే దొంగ మద్యం, కల్తీ మద్యం ఉందో వాటిని దుకాణాల ద్వారా అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు తంబలపల్లిలో బయటపడింది, ఇబ్రహీంపట్నంలో బయటపడింది, రేపు తెనాలిలో బయటపడుతుంది, ఎల్లుండి నెల్లూరులో బయటపడుతుంది. కానీ ఈ ప్రభుత్వం ఎంతవరకు కఠిన చర్యలు తీసుకుంటుందా అనేది మనం కూడా వేచి చూడాలి. నా వరకైతే నిష్పక్షపాతంగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో ఇన్వాల్వ్మెంట్ లేదు. ఎమ్మెల్యేలు గాడి తప్పిపోయారు. మంత్రుల్లో చాలామందికి ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కావట్లా. ఒకవేళ వాళ్ళకి ప్రజాసేవ చేయాలని ఉండొచ్చు, కానీ ఎమ్మెల్యేల్లో ఎనభై మంది, నేనేం మొహమాట పడట్లా ఈ విషయం చెప్పడానికి, ఏం భయపడట్లా. సాక్షాత్తు అసెంబ్లీలోనే అధికార పార్టీ ఎమ్మెల్యేలు అయ్యుండి ప్రభుత్వం మీదే విమర్శలు చేస్తున్నారంటేనే వీళ్ళ వెనక ఏ ధైర్యం ఉంది, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఎవరు అసెంబ్లీ సమావేశాల మీద కూడా పెద్దగా పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటారు అని అంటే అది జరగని పని. ఆయన చెప్తానే ఉంటాడు, నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా చంద్రబాబు నాయుడు గారు కఠిన చర్యలు తీసుకుంటాడు, కఠిన చర్యలు తీసుకుంటాడని వినటం, పేపర్లో హెడ్లైన్స్ చూడటం, టీవీలో బ్రేకింగ్లు చూడటం, అంతకు మించి నేను చూసిందే లేదు. ఇది కూడా గాలికి కలిసిపోయే కేసు. ఎందుకని అక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ముఠా నాయకులు గత ఐదు సంవత్సరాల్లో ఈ డమ్మీ ఫ్యాక్టరీని నడిపారు. ఒక సంవత్సరం వెయిట్ చేశారు, మళ్ళీ వీళ్ళు వాళ్ళ విధానాన్ని ముందుకు తీసుకొని వస్తున్నారు. దీంట్లో కూడా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగలేదు అని నేను ఎందుకంటానంటే, ఆ స్పిరిట్ ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎవరు వీళ్ళకి సప్లై చేస్తున్నారు, ఈ ఫ్యాక్టరీలు వెనక ఎవరున్నారు, ఇలాంటి ఫ్యాక్టరీలు ఎక్కడెక్కడ ఉన్నాయి. దాదాపుగా రెండు మూడు రోజులు అవుతుంది, కేవలం ఇబ్రహీంపట్నం ఆ తంబలపల్లి విషయం మాత్రమే బయటకు వచ్చింది. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఒక ఇరవై ముప్పై ఫ్యాక్టరీలు ఉంటాయి. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఏదో పార్టీలో ఉండే నాయకులను సస్పెండ్ చేయటం, విచారణకు ఆదేశించడం కాదండి. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో స్టార్ట్ కావాలి. మూడు నాలుగు రోజుల్లోనే క్లోజ్ చేయాలి. ప్రభుత్వం అనుకుంటే సాధించలేంది, పట్టుకోలేంది ఏమీ లేదు.
మాకు తెలుసు మీ పరిపాలన మీద ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చడం అంటే అది మామూలు విషయం కాదు. ఒక దివాలా తీసిన రాష్ట్రానికి ఇన్ని రకాలైనటువంటి సంక్షేమాలు ఇవ్వడానికి మీరు ప్రయత్నిస్తుంటే మీ వెనక చేరి వీళ్ళు గోతులు తవ్వుతున్నారు. ఎమ్మెల్యేల మీద నిఘా పెట్టండి, మంత్రుల మీద నిఘా పెట్టండి. ఎవరైతే ysrcp నుంచి tdp లోకి వచ్చారో వాళ్ళని దొంగలుగానే చూడండి. ఒకవేళ వాళ్ళు ఈ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గెలిచి ఉండొచ్చు, కాకపోతే వీళ్ళని ఒక కంట కనిపెట్టి ఉండండి అని చెప్పి నేను దాదాపుగా ఐదు వీడియోలు చేశా. ఈరోజు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. ఎందుకండి ఏదో చెప్పిన సామెతగా తులసి వనంలో ఇట్లాంటి గంజాయి మొక్కలను తీసుకొచ్చి ఎందుకు నాటుకోవాలి? అది మీ స్వయంకృత అపరాధమే కదా. ఏదైనా అవమానపడాల్సి వచ్చినా, నిందపడాల్సి వచ్చినా అది మీ మీద పడుతుంది కదా. ఏం తెలుగుదేశం పార్టీకి క్యాడర్ లేదా, నాయకులు లేరా, కార్యకర్తలు లేరా? ysrcp నుంచి వచ్చిన నాయకుడే నాయకుడు అవుతాడా? దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా కఠినంగా వ్యవహరిస్తారని మాలాంటి సామాన్యులు ఆశిస్తున్నాము. సరే, లిక్కర్ కేసు పోయింది, లడ్డు కేసు పోయింది, భూ దందాలు పోయినాయి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తాన్ని వీళ్ళు ఎవరెవరు అండర్ గ్రౌండ్లో ఉంటారో వాళ్ళు మొత్తం మేనేజ్ చేసుకున్నారు. వాటిని మేము పట్టించుకోవట్లేదు. ఇక మీదటైనా ప్రభుత్వం మీద మరక రాకుండా చూసుకుంటారని, అది కూడా మీ కష్టం చూస్తుంటే మాకే బాధేస్తుంది. దయచేసి నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.